Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం సింపుల్గా avakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామండి. సమ్మర్ వచ్చిందంటే అందరి ఇళ్ళల్లో avakaya అయితే చేస్తారు. సో ఈజీగా మనం ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ఇక్కడైతే మేము ఫిఫ్టీ అబోవ్ మ్యాంగోస్ అయితే తీసుకొని ఒక టబ్లో కొంచెం గల్లు పేసి అయితే అందులో ఉంచున్నాము. సో ఇలా ఉంచడం వల్ల వాటికి ఉన్న జిట్టు పైన డస్ట్ ఏమైనా ఉంటే అంతా పోతుంది. ఇక్కడైతే నేను మా మేనత్త వాళ్ళ ఇంట్లో షూట్ చేసినానండి. మా మదర్ అక్కడికి వచ్చారు నాకు మా సిస్టర్కి ఆ మామిడికాయ పచ్చడి చేయడానికి. సో ఇలా వాటర్లో నుండి బయటికి తీసాక ఒక కాటన్ క్లాత్తో అయితే తుడుచుకొని తడి లేకుండా ఉంచుకోవాలి. తడి ఉంటే అయితే పచ్చడి అనేది పాడైపోతుందండి. సో ఇక్కడ పైన చూపిస్తున్న విధంగా పైన తొడిమ అయితే తీసి ఇలా ఫ్రెష్గా తడి లేకుండా పెట్టుకోవాలి. సో ఇక్కడ మా మేనత్త వాళ్ళ హస్బెండ్ మా మామయ్య అయితే ముక్కలు కట్ చేస్తున్నారు. సో ఇలా ఇక్కడ మేము ఫోర్ కేజెస్ ముక్కలు అయితే తీసుకున్నాను. ఫోర్ కేజెస్ ముక్కలకి ఈ పైన ఏంటంటే చిన్న ముక్కలు కట్ చేసుకొని పైన జీడి దగ్గర ఒక లేయర్ అనేది వస్తుందండి. ఆ లేయర్ అనేది మనం తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఆవాల పౌడర్ అండి. ఇది ఆవాల పౌడర్ కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున ఫోర్ కేజెస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఆవాలు వేయించాల్సిన పని అయితే లేదు, నార్మల్ నార్మల్ ఆవాలే మనం మిక్సీ అయితే చేసుకోవాలి. ఇవి ఇలా ఆవాల పౌడర్ అయితే ముక్కలకంతా పట్టించాలి. ఈ పౌడర్ వేశాక సాల్ట్ అయితే కేజీకి పావు కేజీ అండి, కేజీకి పావు కేజీ. ఇక్కడ ఫోర్ కేజెస్ ముక్కలకి మేము కేజీ సాల్ట్ తీసుకుంటున్నాము. ఇలా సాల్ట్ కూడా మనకు ముక్కలకంతా పట్టించుకోవాలి. చూడండి, మనం ప్యాకెట్ మొత్తం అయితే వేస్తున్నాము. సో గుర్తుపెట్టుకోండి, కేజీకి పావు కేజీ సాల్ట్. సో మీరు కేజీ అయినా సింపుల్గా పావు కేజీ సాల్ట్ అలా వేసుకుని అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే అమ్మ మేనత్త పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారండి. సో ముక్కలకంతా మనం వేసుకున్నవంతా మంచిగా కల్ కలిసేలా అంతా కలుపుకోవాలి. సో ఇక్కడ స్పూన్ మెంతి పౌడర్ అండి. మెంతులు కొంచెం హీట్ చేసుకొని పౌడర్లా చేసుకొని ఇక్కడ ఫోర్ కేజెస్కి ఒక స్పూన్ తీసుకుంటున్నాము. మీరు ఒకవేళ కేజీ చేసుకోవాలంటే జస్ట్ పావు స్పూన్ సరిపోతుంది. మెంతులు అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల చేదు అనేది వస్తుంది. ఇక్కడ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాము. వన్ స్పూన్ పసుపు. వన్ కేజీకి అయితే పావు స్పూ పావు స్పూన్ పసుపు సరిపోతుంది. సో ఇవన్నీ వేసాక మేమైతే వన్ నైట్ అయితే స్టోర్ చేస్తాము. ఎందుకంటే ముక్కల్లో నుండి పులుసు రావడానికైతే అమ్మ ఎప్పుడు చేసినా ఇలా వన్ నైట్ స్టోర్ చేస్తుంది. వన్ డే అంతా ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వన్ నైట్ అయితే స్టోర్ చేస్తుంది. సో స్టోర్ చేసిన తర్వాత ఏంటంటే మనకు ముక్కల్లో నుండి పులుసు అనేది బాగా వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ డే చూసినట్లయితే చూడండి, మనకు పులుసు అనేది చాలా బాగా వచ్చింది.
చూస్తున్నారు కదా, మనకు ముక్కల్లో నుండి పులుసు అయితే మంచిగా వచ్చింది. మనం అప్పటికప్పుడు కూడా పెట్టుకోవచ్చు, తాలింపు అంతా చేసి వన్ డేలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తుంది. సో ఇప్పుడు కూడా ఇయర్ కూడా ఇలానే చేస్తుంది. సో ఈ ముక్కలలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి పొట్టు తీసినవి ఇలా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు వెల్లుల్లి వల్ల పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ కారం అయితే కేజీకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. నాలుగు కేజీలకి హాఫ్ కేజీ కారం తీసుకుంటున్నాము. కారం అయితే ఇంట్లో ప్రిపేర్ చేసింది పచ్చళ్ళకి బాగుంటుంది. ప్యాకెట్ది అది ఇది అయితే కొంచెం పచ్చడి త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది, ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. సో ఇంట్లో చేసిన కారం అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర వేసుకుంటున్నాము. సో ఆవాలు జీలకర్ర కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పావు కేజీ వెల్లుల్లి అయితే కచ్చపచ్చాగా దంచి పెట్టుకున్నాము. వెల్లుల్లి అనేది పూర్తిగా స్మాష్ చేసుకోకూడదు, పూర్తిగా మెత్తగా అయితే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. సో ఈ వెల్లుల్లి ఆయిల్లో అయితే కొంచెం మెల్లిగా వేసుకోవాలండి. మనం వెల్లుల్లి వేయగానే ఆయిల్ నురగ అనేది పై పైకి వస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. సో ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు వెల్లుల్లి అనేది త్వరగా మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. వెల్లుల్లి అనేది మాడిపోకుండా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ పది నుండి పదిహేను ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాము. ఎండుమిర్చి కూడా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎప్పుడైనా ఆయిల్ అనేది మనం హీట్ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడైతే పచ్చళ్ళలోకి అయితే ఆయిల్ వేయకూడదండి. ఆయిల్ కొంచెం చల్లారించి చల్లార్చిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కల్లోకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మేము ఆయిల్ అనేది ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టాము. ఆయిల్ అయితే గోరువెచ్చగా అయిపోయింది చల్లారి. సో ఇందులోకైతే మనం పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ కారం అయితే తీసుకుంటున్నాము.
సో ఇక్కడ కారం అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఈ కారం ముక్కలు కూడా పట్టించుకోవచ్చు, కానీ అమ్మ అయితే ఇలా తాలింపులో వేస్తుంది. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మనం పచ్చడి రాని వాళ్ళు కూడా ఒక సింపుల్గా ఈ టిప్స్తో అయితే, ఈ కొలతలతో అయితే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చండి. నాకైతే ఎవ్రీ ఇయర్ అమ్మే తయారు చేస్తుంది. అమ్మకి, మా సిస్టర్కి, నాకు మా మదరే తయారు చేస్తుంది. సో ఇలా కారం అనేది ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్లోకి అయితే తాలింపు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముక్కలకి తాలింపు అనేది మంచిగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. అంతే అండి, సింపుల్గా చూసారు కదా avakaya ఎలా తయారు చేయాలో. సో చాలా ఈజీ వేలో అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా చేస్తే avakaya ఏంటంటే కొంచెం మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తబడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మేమందరం కూర్చున్నామండి. మా అమ్మ అయితే టేస్ట్ చూడమని అయితే మాకైతే కల్ ముద్దలు కలిపి పెడుతుంది. సో టేస్ట్ అనేది చాలా చాలా బాగా వచ్చిందండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు వెరీ వెరీ thanks.